నమస్తే, welcome to our channel. నేను మీ అనుష. ఈ మధ్య కాలంలో చాలా మంది కాన్స్టిపేషన్ అనే ప్రాబ్లంతో బాధపడుతున్నారు. కాన్స్టిపేషన్ తగ్గాలంటే డైట్లో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి అనే కంప్లీట్ డీటెయిల్స్ మనకు అందించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా ట్రైనర్ అండ్ న్యూట్రిషనిస్ట్ హిమ గారు. హిమ గారితో మాట్లాడి కాన్స్టిపేషన్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
మేడం, కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గాలంటే ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి మన డైట్లో? And first of all constipation అనేది ఎందుకు వస్తుందంటారు?
కాన్స్టిపేషన్కి చాలా రీజన్స్ ఉంటాయి. పిల్లలకి ఒకటి, పెద్దవాళ్ళకి ఆర్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కాన్స్టిపేషన్ రీజన్స్ ఏవైనా ఉండ ఉన్- ఉంటే అది అసలు ఎందుకు వస్తుందో ఫస్ట్ మనం తెలుసుకోవాలి.
ఓకే.
పిల్లలకి లేట్ నైట్ డిన్నర్స్ are బయట జంక్ తినే పిల్లలు పిల్లలు డై ఆ, బయట రోడ్ పక్కన దొరికే నూడిల్స్ కానీ అలా ఏదైనా హోటల్ ఫుడ్స్ కానీ తిన్నప్పుడు కాన్స్టిపేషన్ ఫాస్ట్గా వస్తుంది.
ఓకే.
ఎందుకు బేకరీ ఫుడ్స్లో వస్తుందంటే too much of maida, preservatives లేదా ఇంకే రీజన్ అయినా కూడా.
ఓకే.
అలానే పెద్దవాళ్ళకి బీపీ కానీ లేకపోతే ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఆ పొ- కొన్ని టాబ్లెట్స్కి constipation is side effect. So అది ప్రాబ్లం ఎందుకు వస్తుంది, అందరికీ ఒకటే రీజన్ ఉండదు కదా. సో దాన్ని బట్టి డైట్. సో ఏ రీజన్ ఉన్నా కూడా కాన్స్టిపేషన్కి ఏంటి మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి.
ఓకే.
అలానే మంచి అమౌంట్ ఆఫ్ వాటర్ కూడా తాగాలి. చాలా మంది కౌంటింగ్ సరిగా చేసుకోరు. ఆర్ సమ్మర్లో దాహం వేస్తుంది కాబట్టి తాగేస్తారు. అగైన్ వింటర్స్లో మనకి పెద్దగా దాహం వేయదు కాబట్టి మనం కౌంట్ ఉండదు, తాగేసాం అనుకుంటాం. సో అది వా- చాలా చాలా ఇంపార్టెంట్. సో వాటర్ కంటెంట్ సరిపోయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలంటే మన యూరిన్ కలర్ బట్టి. యూరిన్ పాస్ చేసినప్పుడు లైట్ ఎల్లో కానీ ఎల్లో కానీ ఉంటే యూరిన్ దాని కలర్ బట్టి మీకు బాడీలో వాటర్ సరిపోవట్లేదని అర్థం, ఎక్కువ తీసుకోవాలి.
ఓకే.
సో లేదు పేల్గా వాటర్ లాగే ఉందా అంటే సరిపోతుందని అర్థం.
ఓకే.
లేదు ఇంకొక టెక్నిక్ ఉంటుంది, ఇలా పించ్ చేసి చూసుకోవాలి స్కిన్ని. పించ్ చేసి స్కిన్ ఇలా నార్మల్గా అయిపోయింది అంటే బాడీ హైడ్రేటెడ్.
ఓకే.
అవ్వకుండా ఒక నిమిషం ఆగి మెల్లగా నార్మల్ అయిందంటే బాడీలో వాటర్ కంటెంట్ సరిగా లేదని అర్థం.
లేదు అన్నట్టు.
సో ఈ ఈ రీజన్స్తో మనకి కొన్ని మనం సింపుల్గా చెక్ చేసుకోవాలి. సో దాన్ని బట్టి వాటర్ సరిగ్గా తీసుకుని ఫైబర్ కంటెంట్ సరిగ్గా తీసుకోవటంతో పాటు చాలా మంది ఏం తినాలని అడుగుతారు కాన్స్టిపేషన్కి.
అవును.
సో టిప్స్ కొన్ని ఉన్నాయి, అది నేను చెప్తాను.
ఎస్.
దానికన్నా వెరీ ఇంపార్టెంట్గా నవిలి తినటం మానేశారు అందరూ, మింగేయటం
టైం లేక టప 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 తినేయడం.
ఫాస్ట్గా. సో పిల్లల్లో ఎక్కువ జరుగుతుంది అది. లేదా టీవీ చూస్తూ తింటాం, ఏదో ఆలోచిస్తూ తింటంలో ఫుడ్ ఏదైతే ఉందో అది నోట్లో పళ్ళు ఉన్నదే అందుకు సగం డైజెషన్ ఇక్కడ అవుతే సగం మన స్టమక్ చేస్తుంది గట్ సిస్టమ్ వెళ్ళేసరికి. కానీ ఇక్కడ మనం ఒక బైట్ రెండు బైట్లతో లోపలికి మింగేస్తున్నాం కాబట్టి లోపల లోడ్ ఎక్కువైపోతుంది. సో మన గట్ సిస్టమ్కి లోడ్ అయిపోయేసరికి డైజెషన్ సిస్టమ్కి ఓవర్లోడ్ అయిపోయి ఫుడ్ డైజెస్ట్ అవ్వక కాన్స్టిపేషన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే. సో అయితే కాన్స్టిపేషన్ని తగ్గించుకోవాలంటే హోమ్ రెమెడీస్ ద్వారా ఎలా వర్కౌట్ అవుతుందంటారు? మీరు ఈ రోజు మాకేం ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
చాలా ఉన్నాయండి, మీరు వినే ఉంటారు.
సోంపు వాటర్ కానీ వేడి నీళ్ళు తాగటం. ఇప్పుడు ఆసనాల్లో కూడా కొన్ని ఆసనాలు నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చూపించాను.
హ్మ్.
ఆసనం చేసేటప్పుడు రెండు మూడు గ్లాసులు వేడి నీళ్ళు.
హ్మ్.
సో ఎవరైనా సరే ఫస్ట్ నిద్రలేగానే గోరువెచ్చని నీళ్ళు తాగాలి. తాగటం మూలాన ఏం జరుగుతుందంటే ఓవర్ నైట్ మనం ఫాస్టింగ్ ఏం తినకుండా ఉంటాం కదా, సో తిన్న ఫుడ్ తొందరగా అరగాలి అన్నా, మోషన్ సరిగ్గా అవ్వాలి అన్నా గోరువెచ్చని నీళ్ళు చాలా బాగా పనిచేస్తాయి. సో మరీ వేడిగా కాకపోయినా తాగొచ్చు.
ఓకే.
దాంతోపాటు వాము.
హ్మ్.
ఈ వామ్ అనేది చాలా ట్రెడిషనల్ రెసిపీ అండి.
హ్మ్.
ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే అనుష, మీరు ఇట్లా తాగంగానే ఈ ఈ ఈ వామ్ ఏదైతే ఉందో ఒక గ్లాస్, ఒక వన్ స్పూన్ ఆఫ్ వాము అజ్వైన్ వన్ గ్లాస్ ఆఫ్ వాటర్కి బాగా మరిగించి నీళ్లు బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఆ వాటర్ తాగితే వెంటనే తేపులు వచ్చేస్తాయి, బర్ప్స్, లేదా కొంతమందికి మోషన్ అవుతుంది,
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఇది ఇండైజెషన్ ప్రాబ్లమ్ కూడా బాగా యూజ్ అవుతుందేమో కదా!
బాగా ఉంటుంది.
ఓకే.
కాన్స్టిపేషన్కి ఇండైజెషన్కి అవన్నీ inter related actually. So gut system దగ్గర సరిగ్గా డైజెస్ట్ అవ్వకపోతేనే ఇవన్నీ ప్రాబ్లమ్స్.
హ్మ్.
సో బేసిక్గా అంటే సివియర్ ప్రాబ్లమ్ అయినా కూడా రోజు మీరు మన ట్రెడిషన్ ప్రకారం కూడా మీకు గుర్తుందో లేదో మన అమ్మమ్మలు చెప్పేవారు, ఫస్ట్ ముద్ద వాముతో తినాలి.
హ్మ్.
ఒక ముద్ద ఖచ్చితంగా ఇది వరకు వామన్నం ఇచ్చేవారు.
హ్మ్.
సో అది మనం మర్చిపోయాం. ఘీ, వాము ఇవన్నీ ఏంటంటే పొట్టని లోపల డైజెస్ట్ సిస్టమ్ సూదనింగ్ చేస్తుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
కానీ ఇవన్నీ మనం మర్చిపోయి మామూలుగా మనం తింటాం. మీరు ఇప్పుడు బజ్జీలు వేసిన బయట అమ్మ మన ఇంట్లో చేసుకునే వాటిలో వామ్ ఎందుకు వేస్తారు?
ఖచ్చితంగా యాడ్ చేస్తాం. డై డైజెషన్ కోసం.
సో బ్యాలెన్స్ అన్నమాట.
హ్మ్.
బేసన్తో శనగపిండితో మీకు ఏమన్నా ఇబ్బంది రాకుండా ముందే వేసేస్తాం. అలానే జంతికలు.
హ్మ్.
సో మన ట్రెడిషనల్ ఫుడ్లో వామ్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఈ వామ్ ఏదైతే ఉందో మీకు ఇండైజెషన్ ఉన్నా లేకపోయినా, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా పిల్లల దగ్గర నుంచి అందరికీ ఇవ్వచ్చు.
హ్మ్. ఓకే.
ముందు జాగ్రత్త అన్నమాట.
హ్మ్.
వచ్చిన తర్వాత తగ్గుతుంది. అలానే దీన్ని సోంపుతో అల్లంతో అలాగా యాడ్ చేసుకుని రకరకాల హెర్బల్ టీస్గా కూడా తయారు చేసుకోవచ్చు. బట్ ఇవన్నీ కొంచెం కాంప్లికేటెడ్గా అనిపిస్తే సింపుల్గా వన్ స్పూన్ ఆర్ టూ స్పూన్స్ ఈ వామ్ తీసుకుని ఒక గ్లాస్ నీళ్ళతో మరిగించి తాగేస్తే చాలు. ఇది పిల్లలతో సహా అన్ని వయసు వాళ్ళకి ఇవ్వచ్చు.
ఓకే. సో, ఇది కేవలం కాన్‌స్టిపేషనే కాదు, ఇండైజెషన్ కానీ, లేకపోతే బర్ప్స్ ఎక్కువొస్తున్నా కూడా మనం ట్రై చేయొచ్చు కదా!
బర్బ్స్ అంటేనే డైజెషన్ అవ్వలేదని అర్థం.
యెస్. హ్మ్.
సో ఇది తాగంగానే బర్బ్స్ వస్తాయి. ఇప్పుడు గ్యాస్ ఏదైతే ఫుల్గా పొట్టలో ఉందో, సో మీరు వెంటనే వామ్ నీళ్ళు తాగంగానే బర్బ్స్ అన్న వస్తే మోషన్ అవుతుంది కొంతమందికి.
హ్మ్.
సో అది కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఇనిషియల్గా అలా అవుతుంది, బట్ రోజుకి ఒక రెండు సార్లు కూడా తీసుకోవచ్చు సివియర్ అసిడిటీ ఉన్న వాళ్ళు are Constipation problem ఉన్న వాళ్ళు.
okay. okay. సివియర్ కాన్‌స్టిపేషన్‌తో బాధపడే వాళ్ళు ముఖ్యంగా కొంతమందికి అదర్ కోమార్బిడిటీస్ వల్ల వాళ్ళ కాన్‌స్టిపేషన్ ప్రాబ్లమ్ వస్తుంది. అదర్ హెల్త్ కండిషన్స్ వల్ల. సో, అలాంటప్పుడు వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఫుడ్‌లో ఎలాంటి చేంజెస్ చేసుకోవచ్చు?
Simple Anusha, fibre fibre fibre.
<chuckles>
కాన్స్టిపేషన్కి ఒకటే ఒక మెడిసిన్, మనం ఎంతమంది న్యూట్రిషన్ చెప్పినా కూడా సమతు Fibre rich.
Fibre, fibre, fibre. Okay.
అందుకే ఆకుకూరలు ఆకుకూరలు తిన్న రోజు నెక్స్ట్ డేకి మీకు తేడా తెలిసిపోతుంది.
బౌల్ మూమెంట్లో తేడా వచ్చేస్తుంది. అలాగే మనకి సింపుల్, అది ఎంత ఫైబర్ మీరు యాడ్ చేస్తే ఎంత మంచినీళ్ళు. అందుకే నేను స్టార్ట్ చేసేటప్పుడు చెప్పా, కాన్స్టిపేషన్కి టూ మేజర్ రీజన్స్ అండి. ఒకటి వాటర్ ఇన్నఫ్ తాగాలి, రెండు ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి. దాంతోపాటు యోగాలో క్రియాస్ ఉంటాయి.
సో హిమ గారు, చాలా మంది కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ సివియర్ గా కంటిన్యూ అవుతూ ఉంటుంది కదా, యాజ్ అ మీరు యోగా ట్రైనర్ గా ఎలాంటి ముద్రాస్ ఉంటాయి సింపుల్ గా మనం కూర్చొని వేసేలాగా?
చాలా ముద్రలు ఉంటాయండి. సూర్యముద్ర అనే కానీ ఇంకేదైనా సరే. అండ్ ముద్ర ముద్రలతో కూడా తగ్గుతుంది కాన్స్టిపేషన్. కానీ ఫస్ట్ ఫుడ్, మనం తీసుకునే ఫుడ్ తీసుకుని ముద్రలు ముద్రలు ఎవరికి అంటే ఇవన్నిటితో పాటు ముద్ర వేస్తే మనకి రిజల్ట్ వస్తుంది.
ఓకే, ఏదన్నా ఒకటి చూపించండి.
అనుష ముద్ర గురించి అడిగారు కదా, కాన్స్టిపేషన్కి అన్ని చాలా ముద్రలు ఉన్నాయి, సూర్యముద్ర కానీ ఇంకే ముద్ర కానీ.
ఎస్,
బట్ శుచి ముద్ర అని ఒక ముద్ర ఉంది.
శుచి ముద్ర. ఓకే
దీని మూలాన్ని కూడా కాన్స్టిపేషన్ చాలా బాగా తగ్గుతుంది. అది ఎలా చేయాలంటే చాలా సింపుల్. శుచి అంటే నీడిల్ అని అర్థం.
ఓకే
సో షార్ప్ ఎడ్జ్ ఏది ఉన్నా కూడా దాన్ని అదే. సో ఈ ఏ వేళ్ళని ఏదైతే ఉన్నాయో కంప్లీట్గా థంబ్ ఫింగర్ లోపల పెట్టుకుని ఈ థంబ్ ఫింగర్ని ఈ రింగ్ ఫింగర్ కింద, లిటిల్ ఫింగర్ కింద పెట్టాలి.
ఓకే
సో ఇవన్నీ ఫోల్డ్ చేసి దీని ఇండెక్స్ ఫింగర్ని ఇలా పైకి చూపిస్తూ షార్ప్ ఎడ్జ్లో.
ఓకే
ఇది చాలా సింపుల్ ముద్ర. సో ఇది ఏంటంటే బాడీ మన ఫైవ్ ఎలిమెంట్స్ ఉంటాయి. సో ఈ five elements, thumb indicates fire, అగ్ని, index finger వచ్చేసి ఎయిర్, వాయు, సో మిడిల్ ఆకాశం, స్పేస్.
fire, okay
సో ఈ రింగ్ ఫింగర్ వచ్చేసి తెలుసా, ఈ రింగ్ ఫింగర్ వచ్చేసి దీన్ని ఎర్త్ ఎలిమెంట్ అంటారు, భూమి.
okay
సో ఈ లిటిల్ ఫింగర్ని వాటర్.
water, okay
so ఈ ఫైవ్ ఎలిమెంట్స్తోనే పంచభూతాలు ఫైవ్ ఎలిమెంట్స్ ఉన్నాయి కదా.
మొత్తం పంచభూతాల్లాగా
సో ఈ దీంట్లో మనం ఏం చేస్తున్నాం, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గ్యాస్, ఎయిర్, సో కాన్స్టిపేషన్, so you got it now.
వాయువు.
So వాయు ఎలిమెంట్ని మనం దీన్ని స్టిమ్యులేట్ చేస్తున్నాం.
ఓకే
సో అందుకే శుచిముద్రలో దీన్ని హైలైట్ చేసి ఇలాగ పది నిమిషాలు ఉండటం మూలన కాన్స్టిపేషన్ కానీ యాసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, మీకు ఒకసారి కాన్స్టిపేషన్ స్టార్ట్ అయిందంటే acidity, gastric problem is quite common, follows అనమాట.
okay బేసిక్గా ఇంకొక పాయింట్ ఏంటంటే కాన్స్టిపేషన్తో ఈ సఫర్ అయ్యే వాళ్ళు యోగాలో వజ్రాసనంలో కూర్చుంటే మంచిది అంటూ ఉంటారు కదా, ఆ వజ్రాసనంలో కూర్చొని ముద్ర వేస్తే బెనిఫిట్ ఉంటుందంటారా? నార్మల్గా కూర్చోలేని వాళ్ళు కూడా ఇలా వేసుకోవచ్చు అంటారా?
ఎవరైనా చేసుకోవచ్చు.
I mean
ముద్రలు ఏదైనా ఏంటంటే ముద్రలు చాలా బాగా పనిచేస్తాయి. కానీ ముద్రలు ఎవరికి అంటే అందరూ చేయొచ్చు, కానీ పెద్దవాళ్ళు ఎవరైతే కింద కూర్చోలేరు, ఆసనాలు వేయలేరు, వాక్ చేయలేరు, బయట ఎక్సర్సైజ్, వాళ్ళకి చాలా బెనిఫిట్. సో normal పర్సన్కి ఆసనాలు వేస్తూ చక్కగా వేసుకోవచ్చు.
okay
వజ్ర మీరు అన్నట్టు వజ్రాసనంలో కూర్చుని చేయొచ్చు, సుఖాసనంలో, లేదు అంటే ఇలా చక్కగా చైర్ మీద కూర్చుని కూడా చేసుకోవచ్చు.
okay
effect benefits same ఉంటాయి. మీరు ఎలా కూర్చున్నారు అనేది స్పైన్ స్ట్రైట్ ఉండాలి.
okay
సో మీకు ఓపిక బట్టి పెద్దవాళ్ళు అయితే కింద కూర్చోలేరు, నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు వజ్రాసనం వేయలేరు. సో మీరు కంఫర్ట్ బట్టి పొజిషన్ మీ ఇష్టం, బట్ ముద్ర అయితే సేమ్.
Thank you గారు, చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కాన్స్టిపేషన్ ఎలా తగ్గించుకోవచ్చు. అలాగే మీరు చెప్పిన వాము వాము యొక్క మంచి రెమెడీ మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you.